కోదాడ మండలంలోని గుడిబండ గ్రామంలో పదిహేను లక్షలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది అని కోదాడ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ అన్నారు. గురువారం కోదాడ మండలంలోని గుడిబండి పదిహేను లక్షల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ cm kcr వచ్చాక ఆసరా పెన్షన్లు, నిరంతరం ఉచిత కరెంట్, ఆడపిల్ల పెళ్లికి ఆర్థిక సాయం చేసుకుంటున్నామంటూ ఏ పైరవి చేయకుండానే షాది ముబారక్, కళ్యాణ లక్ష్మితోనే ఆడపిల్లల పెళ్లి చేసుకుంటున్నారని ప్రభుత్వ సంక్షేమమని ఆయన వివరించారు. తెలంగాణలో అన్ని వర్గాలకు మంచి చేయడమే trs ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి వర్గాన్ని కడుపులో పెట్టుకుని కాపాడుకుంటుందని trs ప్రభుత్వమని ఆయన తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో జరగని అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ తెలంగాణలో జరుగుతున్నాయని పేర్కొన్నారు. trs ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా మారాయన్నారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అందజేస్తున్న రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ పథకాల గురించి గ్రామస్తులకు అవగాహన కల్పించాలని కార్యకర్తలను కోరారు. పేదింటి ఆడబిడ్డల పెండ్లి కోసం కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ పథకాల ద్వారా ప్రభుత్వం ఒక లక్ష నూట పదహారు రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Burra Sudharani, Pullareddy, M P P Kavitha Reddy, గ్రామ సర్పంచ్ అలివేలు మంగమ్మ, గ్రామ శాఖ అధ్యక్షులు సలీం, శేషు, అనంతరెడ్డి, కాజాగౌడ్, బిచ్చం, రఫీ, పిచ్చయ్య, పట్టణ కౌన్సిలర్లు కల్లూరి పద్మజ, కందుల చంద్రశేఖర్, ఫాతిమా, కాజా, ఖాదిర్ పాషా, మేదర లలిత, మహిళా అధ్యక్షురాలు గీత, trs నాయకులు గంధం పాండు, బత్తుల ఉపేందర్, మండల అధికారులు, trs పార్టీ నాయకులు తదితరులు.